అందరికీ నమస్కారం అండి. ఇంటి కోడల స్థానం కోడలు కాపాడుకుంటే, అత్తగారు ఎలా ఉండాలంటే కూతురులాగా చూసుకోవటం అలవాటు చేసుకోవాలి. ఒకవేళ ఏమన్నా చిన్న చిన్న మార్పులు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు పెద్దోళ్ళుగా ఒక మెట్టు దిగైనా సరే సర్ది పెట్టేలాగా ఉంటే, సరిదిద్దేలాగా ఉంటే ప్రాబ్లమ్స్ పెరగవు. అది పెద్దది పెద్దది అయిపోతుంది. అలాగే పిల్లనిచ్చిన వాళ్ళు ఈ ఇంటి మన పిల్ల ఆ ఇంట్లో కాపురం చేస్తుంది, కలకాలం ఉండాలి కనుక అటువైపు వ్యక్తుల్ని గౌరవించటం అలవాటు చేసుకోవాలి. కొంతమంది ఉన్నారు గౌరవించట్లేదు ఎవరిని, ఏపరాలని ఇయ్యంకుడిని అలాగా. ఎందుకు ఏంటో మా పిల్ల వెళ్ళింది అక్కడ మా పిల్ల చెయ్యాలి పెత్తనం అనేసి అనుకుంటున్నారు. అది చాలా పొరపాటు. కానీ పెంచి ఆ కొడుకు మీద వాళ్ళకు కూడా ఆశలు ఉంటాయి, మీ పిల్ల మీద మీకున్నట్టే. కానీ ఇటుపక్కోళ్ళు అటుపక్కోళ్ళు కావాలి, ఒకరినొకళ్ళు గౌరవించుకోవటం అలవాటు చెయ్యాలి. మనం గౌరవించి నువ్వు ఇలా ఉండమ్మా అని ఆడపిల్లకి చెప్పాలి. తప్పు చేస్తే ఆడపిల్లని అవసరమైతే ఒక లెంపకాయ కొట్టైనా సరిచేయాలి గొడవ. అంతేగాని గొడవ పెద్దది అవటానికి కారణం పిల్ల తల్లిదండ్రులు కాకూడదు. ఏమంటారండి? ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లకి తెలియకపోతే తల్లిదండ్రులు తెలియజేయటం మానేసి దాన్ని ఇంకా గొడవ పెంచే రకంగా మాట్లాడుతుంటే గొడవ పెరిగిపోయి ఆ ఇంట్లో కలహాలు అయిపోయి కాపురాలు విడిపోతున్నాయి. అప్పుడు ఎవరు కారణం అవుతున్నారు? తల్లిదండ్రులు కారణం అవుతున్నారు. అటువంటి గమనించుకోవాలండి. ఎందుకంటే ఏదో ఏదో పెళ్లి చేసేసాం, కాపురం చేసేస్తుంది, డబ్బులు సంపాదించేయాలి, బంగారం కొనేసుకోవాలి, మా అమ్మాయి మాకు కొన్ని అందించాలి, ఇలాంటి ఆశలు కొంతమందికి ఉన్నాయి. అందరని నేను అన్నండి, కొన్ని ఇళ్లల్లో ఉన్నాయి అవి. ఇలా చేస్తారండి అని చెప్పేవాళ్ళు ఉంటారు కదా, అలా ఉన్నాయి. అటువంటివి ఏం చేయాలంటే మనం అటు నుంచి ఆశించకూడదు. ఇత్తే పుచ్చుకోవటంలో తప్పు లేదు. ఇటు తల్లిదండ్రులు అటు తల్లిదండ్రులు ఇద్దరు ముఖ్యమే. నలుగురు కూడా రెండు కళ్ళు లాంటి వాళ్ళు, అత్తమామలు తల్లిదండ్రులు. తల్లిదండ్రులు గౌరవించుకోవాలి, అత్తమామలను కూడా గౌరవించాలి. అప్పుడు ఆడపిల్ల పరువు నిలబడుతుంది. లేదంటే ఎటో కటు వాలిపోయి ఉంటే రెండో వైపు నుంచి గొడవలు వచ్చేస్తున్నాయి. కొంతమంది ఉన్నారు, వాళ్ళని గౌరవించకపోయినా పర్వాలేదు, పుట్టిన మేము కన్నందుకు మా రుణం తీర్చుకుని మాకే జారబడి ఉండాలి తప్ప అత్తగారికి మామగారికి కూడు పెట్టకని చెప్పే తల్లులు ఉన్నారు. అటువంటి తల్లులు ఉండబట్టి ఇటువంటి గొడవలు వస్తున్నాయి, లేకపోతే రావు. ఏమంటారు చెప్పండి? ఇదివరకు ఉన్నాయి ఇటువంటి ఉమ్మడి ఫ్యామిలీలో 10 మంది ఉన్న ఇంట్లో పెద్ద కుండ పెట్టి అన్నం వండి కూరలు వండుకుని కలిసి కూర్చుని తినేవారు. అప్పుడు వచ్చిన ఏ గొడవలు రాలేదు కదా. విడిగా ఉన్నందువల్లే ఇప్పుడు గొడవలు ఎక్కువ అవుతున్నాయి. అదే పెద్దోళ్ళు ఇంట్లో ఉంటే ఏ గొడవ వచ్చినా సమర్థింతారు. పెద్దోళ్ళని చందనాడుకుని బయటికి వెళ్ళిపోతే రోడ్డు పాలు అయిపోద్ది సంసారం. ఏమంటారు చెప్పండి?